పోస్టల్ బ్యాలెట్లపై యాగి చేసిన వైకాపాకు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. పోస్టల్ బ్యాలెట్పై గెజిటెడ్ అధికారి సంతకం ఉంటే సరిపోతుందని, సీల్ ఉండాల్సిన అవసరం లేదన్న కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయంపై హైకోర్టు ఆదేశాలను వైకాపా సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు వ్యవహారంలో జోక్యం చేసుకోలేమని తేల్చి చెప్పింది. రేపు కౌంటింగ్ ఉండగా ఈ దశలో జోక్యం చేసుకోవడం ఓట్ల లెక్కింపు ప్రక్రియపై ప్రభావం చూపుతుందని స్పష్టం చేసింది. ఈ పరిస్థితిలో వైకాపా పిటిషన్ను తోసిపుచ్చుతున్నట్లు పేర్కొంది. గతంలో ఇదే అంశంపై వైకాపా నాయకులు హైకోర్టును ఆశ్రయించగా జోక్యం చేసుకునేందుకు నిరాకరించింది. ఒకవేళ పోస్టల్ బ్యాలెట్ల పరంగా ఏవైనా పొరపాట్లు ఉంటే కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యాక ఎన్నికల పిటిషన్ వేయాలని సూచించింది. కమిషన్ ఉత్తర్వుల్లో జోక్యం చేసుకునేది లేదని కుండబద్దలు కొట్టింది. ఈ వ్యవహారంలో సుప్రీంకోర్టు కూడా హైకోర్టు ఆదేశాలను సమర్థించడం వైకాపాకు శరాఘాతంలా మారింది.
సుప్రీంకోర్టు కూడా హైకోర్టు ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోవడానికి నిరాకరించింది. కారణం ఏమిటంటే హైకోర్టులో సుప్రీంకోర్టులో వాళ్ళు ఛాలెంజ్ చేసినటువంటి గ్రౌండు గెజిటెడ్ ఆఫీసర్ సంతకము సీలు లేకపోతే ఎలా అనేటటువంటిది టెక్నికల్ అబ్జెక్షన్లు పెట్టుకుని ఏదో రకంగా పోస్టల్ బ్యాలెట్ ఓటర్లను వ్యాలిడ్ చేయకుండా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు కోర్టులో పిటిషన్ వేసినట్టుగా వాళ్ళ ఆర్గ్యుమెంట్ ద్వారా కోర్టులో తెలిసింది. అయితే కోర్టు ఈ వాదనలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చేసినటువంటి వాదనలను యాక్సెప్ట్ చేయలేదు. డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్లో ఎటువంటి ఇల్లీగాలిటీ లేదని చెప్పేసి వాటిలో జోక్యం చేసుకోవడానికి కోర్టు రిఫ్యూజ్ చేసింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు వారు ఎలక్షన్లు అయిన తర్వాత యాక్ట్ ప్రకారం ప్రొసీజర్ ఏది ఉంటే అది ఫాలో అయ్యి చేసుకోవచ్చును, ఈ స్టేజ్లో ఇంటర్ఫీర్ కావటం కరెక్ట్ కాదని, అందులో ఇల్లీగాలిటీ సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన డివిజన్ బెంచ్ ఆర్డర్లో ఎటువంటి ఇల్లీగాలిటీ లేదని చెప్పేసి చెప్పి ఆ పిటిషన్స్ని డిస్మిస్ చేయటం జరిగింది.